Guys, welcome back to our YouTube channel the traveller king Raju. ఈరోజు అయితే మనం tabunకి అయితే వెళ్ళాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అయితే వచ్చిండారు ముగ్గురు. ఆటోలో వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బుక్ చేస్తున్నాము, ర్యాపిడో బుక్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి tabunకి వెళ్తాము ఫ్రెండ్స్. ఇక్కడైతే మన యూట్యూబర్ ఉన్నాడు చూడండి. హాయ్ చెప్పు బ్రో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇతను లింక్ బయోలో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వచ్చినాడు ఇతను డ్రైవర్ ముందు. ఫ్రెండ్స్ మేమైతే మూసిపోయినాము వెనకాలకి వెళ్ళి, అది వేరే ఆటో వాడు. లొకేషన్ అయితే ఆడే చూపించింది కాబట్టి వెళ్ళాము. ఇక్కడ చూడొచ్చు, మన ఆటో అయితే ఇక్కడ ఉంది ముందర. మనం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆడ వరకు చేరుకున్న తర్వాత స్టార్ట్ చేద్దాం మనం జర్నీ. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం బయలుదేరుతున్నాము, ఆటోలో ఎక్కేసాము. ఇక్కడ చూసినట్లయితే శివాలయం ఫ్రెండ్స్, చూడండి టెంపుల్ అన్నమాట.
సో ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే
సో గాయ్స్ ఇప్పుడు చూడొచ్చు, మనం అయితే బయలుదేరేసాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు. సో ఫ్రెండ్స్ ఇదే అన్నమాట tabun. మనం అయితే వచ్చేసాము, కొంచెం దగ్గరే కాబట్టి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే కొంచెం ట్రాఫిక్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఫైనలీ మనం tabunకి అయితే వచ్చేసాము. కొంచెం ముందరికి వెళ్తే కాగాలి. ఇక్కడ చూసినట్లయితే నీళ్ళైతే నిండు గుంతలు గుంతలు అయిపోయింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఓపెన్లో ఉంది ఇక్కడ. ఇక్కడ చూసినట్లయితే సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వచ్చేసినాం మనం tabunకి. లోపల చూడొచ్చు. ఈ పక్క చూసినట్లయితే వ్యూ భయంకరంగా ఉంది.
ఇదేంది ఫ్రెండ్స్, మనమైతే కొత్తగా వచ్చినాము.
ఏడా?
అయితే మొత్తం అద్దాలతో ఉంది ఫ్రెండ్స్ డిజైన్గా. ఇదే అన్నమాట ఎంట్రీ గేట్. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మెన్యూ ఆర్డర్ చేయాలన్నమాట.
ఇదేనా?
ఇక్కడ చూడొచ్చు. ఇక్కడైతే చూడండి మెన్యూ అయితే ఇచ్చిండారు. ఇది వచ్చి మన ప్లేస్ అన్నమాట. బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలామంది వచ్చిండారు, అన్నోళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇంకా మనం ఆర్డర్ చేయాలన్నమాట చూసుకొని. ఇంకా
మండికి వచ్చాము ఫ్రెండ్స్తో, ఆర్డర్ పెట్టాము, ఆర్డర్ ఆన్ the way, చూద్దాం. మనమైతే ఇది ఆర్డర్ పెట్టాము, చికెన్ వింగ్స్ మండి ఇది.
సో ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడికి
స్టార్ట్.
సో ఫ్రెండ్స్ మనం ఇక్కడ వచ్చి ఆర్డర్ చేస్తున్నాం అనమాట. ఇది మెనూ బుక్. సో ఫ్రెండ్స్ మన వాటర్ బాటిల్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి tabun బ్రాండ్ అనమాట.
60 రూపాయలు రా.
ఇక్కడ చూసినట్లయితే ప్రైస్ అయితే బెండ్ తీసేస్తుంది మాకు 60 రూపీస్, 30 రూపీస్ ఫ్రెండ్స్. అయితే ప్రాంక్ చేసేసాడు నాతో మన యూట్యూబరు. 60 అని భయపెట్టాడు, కానీ ఇది 30, కానీ 30 అన్న. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్లయితే మెన్యూ బుక్ అనమాట. ఇది ఫస్ట్ పేజ్లో అయితే మనకి గెట్ రెడీ టు ఫీస్ట్ అన్నమాట. ఇయర్ సీజన్స్ చూసి మండీస్లో ఏమేమి ఉన్నాయంటే
అరబిక్ డిషెస్ అంట పైన టైటిల్, చూద్దాం. SP veg mandi and chicken wings mandi, Afghani chicken mandi, chicken BBQ mandi, tabun.
Friends, దీని అర్థం ఏంటంటే ఇది ఆఫ్ అనమాట, ఇది ఫుల్ అనమాట. దీని ప్రైస్కి చూడొచ్చు, ఇక్కడ ఆప్షన్ అయితే ఇచ్చిండారు. పైన ఫుల్ వచ్చింది, ఫుల్ ప్లస్ ఆఫ్, ఆఫ్ అయితే తక్కువ పడుతుంది అనమాట ప్రైస్.
ఇది
ఇక్కడైతే మండీస్ మొత్తం ఈడ రాసుంది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం మండీస్ మనం ఏం కావాలన్నా ఏమైనా బుక్ చేసుకోవచ్చు అనమాట, డబ్బులు ఉంటే చాలు ఫ్రెండ్స్.
మన పేరు
ఇక్కడైతే ఫెస్టివల్స్కి ఆఫర్స్ ఇస్తారు. నేనైతే ఇక్కడికి వచ్చిండాను హ్యాండ్ వాష్ చేసుకుందామని. ఇక్కడ చూసినట్లయితే మీరే షాక్ అయిపోతారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మన చూడండి హ్యాండ్ వాష్ ఏమన్నా కనిపెట్టున్నారు ఫ్రెండ్స్.
ఆగట్లా.
చూడండి ఇదే అనమాట. పైన మిర్రర్ లాగ్ చేసిండారు, మిర్రర్ అనమాట ఇది. చూడండి
వాడి ఫోన్కి కనెక్ట్ చేసింది అది.
భలే ఉంది ఫ్రెండ్స్. నీరైతే రావట్లేదు, ఆ పక్క నీళ్ళు రాలేదు, ఈ పక్క వస్తున్నాయి చూడండి.
పరిగెత్తా వస్తాడు. అచ్చా నిద్ర.
ఇది హ్యాండ్ వాష్ అనమాట.
ఇప్పుడైతే మనం మళ్ళీ వచ్చేసాము మన రూమ్లోకి.
మండి పక్కన అటుపక్క ఫస్ట్ లేదు.
టిష్యూ పేపర్ కూడా రావట్లేదు మన దగ్గర. ఇక్కడ చూసి
గైస్, మన మండి అయితే వచ్చేసింది. ఒకసారి దగ్గరికి రా చూడండి. మధ్యలో అయితే చికెన్ వింగ్స్ అన్ని, రైతాస్, ఇది క్యారెట్, ఆనియన్స్, నిమ్మకాయ, బిర్యానీ అన్నీ ఉన్నాయి. అది పాటు మన మెనూ ఏంటి?
చికెన్ ముక్క, రైసు, ద్రాక్ష, క్యారెట్, ఉల్లిపాయ, ఏదైనా రైతా, ఏదైనా దిల్లు, నిమ్మకాయ, మజ్జిగ,
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి, తర్వాత తర్వాత నెక్స్ట్ వచ్చేసి, తర్వాత
జీడిపప్పు.
ఇదేంది?
అదేందో మాకు కూడా తెలియదు.
తినేసి టేస్ట్ చేద్దాం గైస్, తినేసి టేస్ట్ చేద్దాం. నాకైతే తినాలి తినాలనిపిస్తుంది. ముక్కలు చూడండి ఒకసారి ఎలా ఉందో.
నల్లగా ఉన్నది.
మన ఫ్రెండ్స్ అయితే మెరిసిపోతున్నారు అనమాట ఫ్రెండ్స్.
గైస్, టేస్ట్ ఏంటంటే పాదు చెప్తాడు. పాదు, ఎలా ఉంది టేస్ట్? మాటలు రావట్లేదు తింటంటే,
మనోడికి అంత బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట.
మాటలు రావట్లేదు గైస్. టేస్ట్ వస్తుంది, అదిరిపోయింది.
మనం ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్.
ఒకసారి ఇదేందో చూసి నాకు తేడా కొడుతుంది. ఇడ్లీలో నంచుకున్న చట్నీలా ఉంది గైస్ ఇది. ఒకసారి చూద్దాం టేస్ట్,
కానీ దాని పేరు షేర్వా అంటారు ఫ్రెండ్స్.
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. గైస్, ఇప్పుడే మేము తినడం అయిపోయింది. నేను మా ఫాదర్ తినేసాము. ఉంది.
గైస్ ఇప్పుడే రాజు ఫినిష్ చేశాడు. అందరు తినేసిన తర్వాత ప్లేట్ ఇలా ఉంది. అవి టిష్యూస్.
Before after.
దీన్నే అరగంట తిన్నాడు వాడు.
అరగంట తిన్నాడు గైస్. మేము జస్ట్ 10 మినిట్స్లో తినేస్తే ఈడు 30 మినిట్స్లో తినేసాడు. 30 మినిట్స్ ఎంత అంటే ఇక్కడ నుంచి ఇదో ఇంతే 30 మినిట్స్.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనోడు బిల్లు కడుతున్నారు అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే మండికి వెళ్ళేసి తినేసి బయలుదేరేసాము.
అవును, ఈడు వల్ల లేట్ అయింది.
చూడండి ఫ్రెండ్స్, నా వల్లే లేట్ అయింది ఫ్రెండ్స్, కొంచెం స్లో హీటరు. ఇక్కడైతే మనం బయలుదేరుతున్నాం, బయటికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్ గేట్ అన్నమాట. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే వచ్చేసాము బయటికి.
ఏమిరా ఏమిరా
ఇదైతే ఇట్లా లాగాలి. ఇప్పుడైతే మనం ఇంకొకటి బుక్ చేయాలన్నమాట. మన దగ్గర అయితే డబ్బులు అయిపోయినాయి. ఇప్పుడు tabunకి వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ చూడొచ్చు.
సో ఫ్రెండ్స్, ఇది తాజ్ హోటల్ అనమాట. చూడండి, ఇక్కడ పెద్ద హోటల్ అనమాట ఇది. స్టే చేసుకోవచ్చు, ప్లస్ ఉంటుంది. చాలా కాస్ట్ ఎక్కువ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఫేమస్ అంతేకాకుండా.
గాయస్ ఇప్పుడే తినేసి ఈడ గ్రౌండ్ కాడికి వచ్చి కూర్చున్నాము. రాజు పాదు. గాయస్ నెక్స్ట్ vlog లో కలుద్దాం. See you soon.
So friends, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye friends, love you all.